హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు భోజనాల్లో మనకి ఇన్స్టెంట్గా పెట్టే మామిడికాయ ముక్కలు పచ్చడి అయితే చూపిస్తున్నా అండి. వాళ్ళైతే చాలా క్విక్గా చేసేస్తారు కదా. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ నేను బాగా పులుపు ఎక్కువగా ఉన్న నాలుగు మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవి బాగా పుల్లగా అయితే ఉండాలండి, అట్లా అయితేనే చట్నీ టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఈ మామిడికాయలు మనం తీసుకున్న వెంటనే నీట్గా వాష్ చేసుకోవాలి కదా, కాబట్టి వాటర్లో వేసేసుకొని నీట్గా పైన ఏమైనా పెచ్చులు కానీ కొంచెం వైట్ కలర్లో ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది, యాపిల్ మీద కనిపిస్తుంది కదా, అట్లాంటి పొర కనిపిస్తూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా నీట్గా వాటర్లో క్లీన్ చేసేసుకొని ఒకటొకటి సపరేట్గా ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకోవాలి. ఇవేంటంటే మనకి బంక సాగినట్టు ఉంటాయి కదా, కాబట్టి అలా లేకుండా ఉండటానికి ముందు నీట్గా వాష్ చేసుకుంటున్నాము. ఈ వాష్ చేసుకున్న తర్వాత మనం పికిల్ పెట్టేటప్పుడు ఇవంతా తడి లేకుండా ఆరిపోవాలి, తడి అనేది అస్సలు ఉండకూడదు. కాబట్టి నీట్గా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద పరుచుకొని మొత్తం తడి అనేది లేకుండా తుడిచేసుకొని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తడి ఆరనివ్వాలి. ఆ తర్వాతే మనం పికిల్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కడ తడి అనిపించినా కానీ పికిల్ అనేది స్టోర్ ఉండదు. కాబట్టి ఒకవేళ మనకి వన్ వీక్ టెన్ డేస్ అయితే నిలువ ఉంటుందన్నమాట పికిల్. కాబట్టి నీట్గా తుడిచేసుకొని అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. చూసారు కదా మామిడికాయలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, పులుపు కూడా భలే ఉన్నాయండి. అసలు మనం వన్ ఇయర్కి సరిపడా చట్నీ పెట్టుకుంటాం కదా, ఆ పులుపు అయితే ఉంది మామిడికాయ. నెక్స్ట్ ఇవి కొంచెం ఆరే లోపల నేను ఒక బాండీ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ గ్లాసు, అంటే ఏదైనా మెజర్మెంట్ తీసుకొని ఒక హాఫ్ గ్లాసు ఆవు పిండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడతాయండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ ఇవి ఫ్రై అవ్వకుండా సరిగ్గా కొంచెం ఫ్రై అవ్వకుండా ఉన్నా కానీ చేదు ఎక్కువగా అనిపిస్తుంది. కాబట్టి నీట్గా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సగం మామిడికాయ పచ్చడికి టేస్ట్ ఇచ్చేది ఆవు పిండి, మెంతిపిండి అండి. ఒకవేళ మీ దగ్గర ఇన్స్టెంట్గా పౌడర్స్ కూడా దొరుకుతున్నాయి ప్యాకెట్లో, అవి ఉంటే అవి యాడ్ చేసుకోండి. అవి కూడా మెజర్మెంట్స్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మామిడికాయలన్నీ చూసాం కదా, నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టేసుకున్నాం తన తడి అనేది లేకుండా.
ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి సన్న సన్న పీసెస్గా. చూసారు కదా మామిడికాయ ఎంత పచ్చిగా ఉందో అసలు. ఈ పచ్చిదనం చూస్తేనే అర్థమైపోతుంది మనకు ఆటోమేటిక్గా మామిడికాయ ఎంత పుల్లగా ఉన్నది అని చెప్పి. వీటన్నిటిని ఇట్లాగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. ఈ పీసెస్ మీకు పెద్దవి కావాలనుకుంటే కొంచెం పెద్దవి కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్నవి కట్ చేసుకుంటున్నాను. మ్యారేజెస్లో ఇన్స్టెంట్గా చేసే పచ్చడిలో ఈ ముక్కలు ఎట్లాంటి సైజే కట్ చేస్తారు. మీరు లేదు కావాలనుకుంటే ఇదే ప్రాసెస్లో తురుము పచ్చడి కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కానీ వాళ్ళు ఎక్కువ ప్రాసెస్ చేసినట్టు అనిపించరు. అలాగే సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టు పచ్చడి అయితే చేస్తున్నాము. నేను అన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని ఉంచేసుకున్నాను పక్కన. అంతలోకి మనకు పక్కన ఆవాలు మెంతులన్నీ కూడా నీట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఆరుతాయి ఇవి కట్ చేసే లోపల. చూసారు కదా ఈ సైజు ఉండాలి ముక్కలు. మీరు తురుముకోవాలనుకుంటే మీ ఇష్టం తురుముకోవచ్చు, అదైతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, చేయి నొప్పి కూడా వస్తుందని చెప్పి నేనైతే ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. ఒకవేళ తురుముతో చేసినా కానీ సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే క్వాంటిటీతో చేసుకోవచ్చు. చూసారు కదా ఇప్పుడు నేను తీసుకున్న మామిడికాయ ముక్కలన్నీ నాకు ఈ బౌల్ నిండా అయినాయి. నెక్స్ట్ మనం ఉప్పు కారం యాడ్ చేసే దాంట్లోనే ఈ పచ్చడి టేస్ట్ అంతా మెయిన్ ఉంటుంది. మనము ఆవాలు అను మెంతులు వేసుకున్నవి పక్కన ఆరబెట్టుకున్నాం కదా, ఈ ఆరబెట్టుకున్న వాటన్నిటిని మనం మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాము. ఎక్కడ బరక అనేది లేకుండా నీట్గా పొడిలాగా అయితే చేసుకోవాలి. మీరు ఆవాలు మెంతులు బాగా ఫ్రై చేసుకుంటే ఆటోమేటిక్గా మిక్సీలో ఫాస్ట్గా అయితే పడిపోతుంది అనమాట పౌడరు. నేనేం చేస్తున్నా అంటే సాల్ట్ తొందరగా కరగదు కదా, అదిగాక నేను తీసుకుంది పింక్ సాల్ట్, ఇది కరగటానికి కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి మనం ఇందాక ఏ మెజర్మెంట్తో అయితే ఆవాలు తీసుకున్నామో అదే మెజర్మెంట్తో ఒక హాఫ్ గ్లాసు సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మెత్తడి పొడిలాగా అయితే చేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో కళ్ళుప్పు అయినా యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇట్లాంటి వాటికి కళ్ళుప్పు అయితేనే చాలా మంచిది. నేను పింక్ సాల్ట్ యూజ్ చేసా కదా, అది కరగటానికి టైం పడుతుంది ఎక్కువసేపు, అందుకని మిక్సీ జార్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఇదంతా మెత్తటి పొడి అయిన తర్వాత మనం మెజర్మెంట్స్ ప్రకారం అన్నీ నీట్గా ఈ పికిల్స్ ఈ పికిల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా మనం ఈ పొడిని మొత్తము గ్రేవీ ఎక్కువగా రావటానికి అయితే యాడ్ చేస్తున్నాము. నేను మొత్తం యాడ్ చేసుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే సగమే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనకి వన్ అండ్ హాఫ్ కప్పు కారము. ఈ కారము మన ఛానల్లో సేల్కుందండి. నా దగ్గర మా ఇంట్లో మేము ఓన్గా తయారు చేసిన కారము. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి, మీకు నచ్చితేనే తీసుకోండి. చూసారు కదా కారము ఎంత ఎర్రగా ఉందో, స్పైసీగా ఉంటుందండి ఫుల్గా. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు అటు ఇటు ఒక వన్ టైం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి వేరుశనగ నూనె మాత్రమే వాడాలండి పికిల్స్లోకి.
నేనైతే టూ గ్లాసెస్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం తిరగమాత వేసుకునేటప్పుడు ఇంకొంచెం అయితే యాడ్ చేస్తాను, అందుకని చెప్పి డైరెక్ట్గా అయితే ఇట్లా కవర్తో ఉంచేసాను. మీరైతే మెజర్మెంట్ ప్రకారం అయితే టూ గ్లాసెస్ అయితే వేసుకోండి. ఫస్ట్ కొత్త కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, నాకైతే నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను పద్దాకలా, అందుకని చెప్పి మెజర్మెంట్ ఏం లేకుండా కవర్తో అయితే ఉంచేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా యాడ్ చేసుకొని ఈ ఆయిలు, ఉప్పు, కారము అన్ని ముక్కలకి పట్టేటట్టు బాగా ముక్కల్ని తిప్పుకోవాలి. మనము ఇక్కడ ఎక్కువ నూనె యాడ్ చేసామంటే మాత్రం తిరగమాతలో తక్కువ నూనె యాడ్ చేయాలి, లేకపోతే నూనె ఎంత ఎక్కువైపోయి మనకి పచ్చళ్ళలో ఎక్కువ నూనె కనిపిస్తుంది, అంత టేస్ట్గా కూడా అనిపించదు నూనె ఎక్కువ ఉంటే. కాబట్టి చూసి లిమిటెడ్గా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకటికి నాలుగైదు సార్లు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ టూ త్రీ అవర్స్ నానే లోపల మనము తిరగమాత పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే టూ త్రీ అవర్స్ మనకి ఉప్పు కారం అవన్నీ బాగా కలుస్తాయి. అలాగే కొంచెం ముక్క ఉప్పు తీసుకొని ఊరిద్ది అనమాట. లిడ్ పెట్టేసుకొని ఒక త్రీ అవర్స్ అయితే వీటిని వదిలేయాలి. ఇది వదిలేసామంటే అడుగునికి నూనె వెళ్తుంది, ముక్కలన్నిటికేమో ఉప్పు కారం ఇవన్నీ బాగా పడతాయి. నెక్స్ట్ ఇది ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు మధ్యలో టైం ఉంటే ఒక టూ త్రీ టైమ్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఉప్పు ఇంకా తొందరగా కరిగిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఇంకో మెయిన్ ఏంటంటే మనం తిరగమాత వేసుకునేది. తిరగమాత కూడా చాలా పర్ఫెక్ట్గా వేసుకుంటేనే మనకి పికిల్ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి వేరుశనగ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత మనం ఒక one and half table spoon పచ్చనిపప్పు వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత మనకి రెండు ఎండుమిర్చి, నెక్స్ట్ అలాగే కొంచెం జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర తిరుగుమాత గింజలు ఉంటాయి కదా అవి, నెక్స్ట్ కొంచెం చిటికెడు పసుపు, నెక్స్ట్ ఒక గిన్నె నిండా మనం దంచిన చిన్నులపాయలు ఉంటాయి కదా అవి వేసుకొని అది ఫ్రై అయిపోయిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడినంత, అంటే కరివేపాకు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, అసలు తిన్న వాళ్ళు ఉంటారు కదా, మన టేస్ట్కి తగ్గట్టు కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెము ఆయిల్ హీట్ అంతా తగ్గిన తర్వాత కాస్త మనం తీసుకున్న ముందు పచ్చడి ఉంది కదా ఆ పచ్చడిలో వేసేసుకొని మిక్స్ చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే అసలు ఇంకా మనం ఇంకా కర్రీస్ జోలికే పోము ఒక నాలుగైదు రోజులు, అంత బాగుంటుంది టేస్ట్. మేము ఇది చేసామంటే అసలు ఇంకా కర్రీస్ ఏమి చేసుకోము ఫోర్ ఫైవ్ డేస్ ఈజీగా. ఏదైనా బంగాళదుంప ఫ్రై, క్యాలీఫ్లవర్ ఫ్రై, గోరుచిక్కుడుకాయ ఫ్రై అవి చేసుకొని పచ్చడి కలిపేసుకొని నంచుకొని తినేస్తాము, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెళ్ళిళ్ళలో వాళ్ళు ఇన్స్టెంట్గా చేసేస్తారు కదా పికిల్ ఫాస్ట్ ఫాస్ట్గా, ఇలాగేనమాట చేసేది వాళ్ళు. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి ఖచ్చితంగా. చూసారు కదా వేడి వేడి అన్నంలో వేసుకొని మామిడికాయ పచ్చడి తింటుంటే అసలు నాకైతే వన్ ఇయర్ సరిపడా పెట్టే పచ్చడి కన్నా ఈ ముక్కల పచ్చడి అంటే ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకొని తినేయొచ్చు, బాగుంటుంది భలే.
వేడి వేడి అన్నంలో. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.